ఇవాళ సాక్షిలో రాసినట్లు ముఖ్యమైన అంశం ఏంటంటే ఏదైతే వివేకానంద రెడ్డి గారితో బలవంతంగా ఒక ఉత్తరం రాయించారో రక్త కుమార్కర్తో ఆ ఉత్తరమే కనుక ఆ పిఏ కృష్ణారెడ్డి ఉందని చెప్పినప్పుడు అది నీ దగ్గరే ఉంచు అని నరిరెడ్డి రాజశేఖర్ రెడ్డి సునీత భర్త వివేకానందరెడ్డి గారికి సొంత భావం అంటుంది కూడా సౌభాగ్యంగా తమ్ముడు ఆయన లెటర్ చూపెట్ట నీ దగ్గరే ఉంచు అని అని ఉండకపోతే అసలు అది అని చెప్పి ఆ లెటర్ చూసిన వెంటనే అందరికీ అర్థమైపోయింది సో అప్పుడు ఆ శవం జోలికి ఎవరు వెళ్ళేవారే కాదు ఆ శవాన్ని ముట్టుకునేవారు కాదని చెప్పి ఇప్పుడు ఎవరు నేను అందించడానికి ప్రజలు అఫుట్నా కూడా అనుకుంటున్నారో వీళ్ళు నాకైతే అర్థం అసలు ఆ శవాన్ని చూసిన తర్వాత ఒళ్ళంతా కస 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 గొడ్డలతో నరకబడిన తర్వాత తల ఎనకబాగడం అంతా ఇప్పుడు నా దగ్గర ఫోటోలు ఉన్నా కానీ నేను చూపెడితే ఇంకెవరు చాలా మంది టిఫిన్ కూడా చేసిండ్రు టిఫిన్ చేయలేరు భోజనం కూడా చేయలేరు వెనకాల డబ్బు పోషణ అంతా లేచిపోయి మరి ఒళ్ళంతా చీలిపోయి ఉంటే పేగులు కూడా బయటకు వచ్చి ఉంటే అది మండ్రని చెప్పి చూసిన వైఎస్ వంశస్థులకి తెలియలేదట గుండుపోటనే అనుకున్నారట అనుకుని మరి ఊర్లోని బ్యాండేజ్ అంతా తీసుకొచ్చి మరి ఒళ్ళంతా క్యాక్ చేసేసారు నిజంగా ఆ రోజు రాజశేఖర్ రెడ్డి ఆ లెటర్ చూపెట్టుంటే ఇమీడియట్ గా శివశంకర్ రెడ్డి గారు అక్కడికి వచ్చిన ఇతరులు ఆ లెటర్ని మళ్ళీ దాసేసేవారు వీరికి అసలు తెలిసి ఉండేదే కాదు అది హత్య అని ఆ కేవలం ఆ లేఖను బట్టే రాజశేఖర్ రెడ్డికి అది హత్య అని తెలిసి ఉంటుంది అనేది నా భావన అందులో అనుమానం అక్కర్లా నా భావన నిజమైనదే నా ఉద్దేశం సో దాన్ని బట్టి అతను హత్యని గమనించి వెళ్ళిన తర్వాత పోస్ట్ మార్టం చేయాలి అని చెప్పి ఇన్సిస్ట్ చేశాడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది కూడా ఇవ్వమని చెప్పింది కృష్ణారెడ్డి గా నువ్వు వెళ్ళి అంటే కృష్ణారెడ్డి ఇందులో ఉన్నాడు లేకున్న అని చెప్పి గ్రహించలేకపోయాడు సో ఇతను రాజశేఖర్ రెడ్డి తను పోలీస్ స్టేషన్లో కంపల్సరీగా కంప్లైంట్ ఇచ్చి పోస్ట్ మార్టం జరగాల్సిందే అని చెప్పి ఆ దంపతులందరూ పట్టుపట్టారు అని చెప్పి గత్యంతరం లేని పరిస్థితుల్లో పోస్ట్ మార్టం చేయవలసి వచ్చింది అదర్వైజ్ ఆ లేఖ ఉండి ఉండకపోతే చూసి ఉండకపోతే పాచేద్దాం పాచేద్దాం ఇమీడియెట్ గా పాచేద్దాం అని చెప్పి చాలా ప్రెషర్ పెట్టడం జరిగింది ఎప్పుడైతే ఆ పాత్రడు కార్యక్రమాన్ని అడ్డుకొని మరి కంప్లైంట్ ఇచ్చి ఇదంతా చేశారు అక్కడ ఆ శివశంకర్ రెడ్డి గారు ఆ ఎస్ఐ సిఐ మాక్సిమం హర్షప్ చేసేసి హేసేసి పోస్ట్ మార్టం లేకుండా తీసుకుపోవాలి కేసే అక్కర్లేదు ఏదో ఉండే చచ్చిపోలేమా అని చెప్పి మాట్లాడి చేయాలని ఆ శంకరయ్య సాక్షుల చెప్పాడు స్పష్టంగా ఇక ఈ ఇంకొకటి ఇవాళ వాళ్ళ డిఫెన్స్లో ఎన్నిక తల డిఫెన్స్లో రాసింది సాక్షి ప్రజల్ని మోసం చేయడానికి రాసింది ఈ దస్తగిరి హత్య చేస్తే ఆ దస్తగిరినే సమర్థించింది సునీత అని చెప్పి మాట్లాడారు ఎక్కడైనా ఒక వ్యక్తి ఒక కత్తితో హత్య చేస్తే శిక్ష కత్తిగా పోల్చినోడిగా లేని ప్రజలు ఆలోచించిన అంత కామన్ సెన్స్ లేకుండా ప్రజల్ని చచ్చు వెదవాలు కుచ్చు వెదవలు ఎప్పుడో ఒకసారి అతను నమ్మి ఓటేసినందుకు ఇంకా పనికిరాని రాని ప్రజల్ని భావిస్తూ మరి అలా రాశారు ఇప్పుడు అక్కడ దస్తగిరి ఎవరు దస్తగిరికి అతనికి ఏ వ్యక్తిగత కక్షలు లేవు దస్తగిరి అన్నారు అతను ఒక ప్రొఫెషనల్ కిల్లర్గా వాడుకున్నారు అతనితో నెగోషియేట్ చేసి మాట్లాడించింది ఎవరు సిబిఐ వారు స్పష్టంగా చెప్పేశారు సిబిఐ వారు క్లియర్గా గా శివశంకర్ రెడ్డి అవినాష్ రెడ్డి వారి తండ్రి గారు వీళ్ళ ముగ్గురు మాట్లాడారని చెప్పి ఈ డీల్ ఫిక్స్ చేశారని చెప్పి చాలా స్పష్టంగా అతను చెప్పాడు అతను ఏదో గా అంతకుముందు టీక్ కూడా డబ్బులు లేనివాడు ఏదో చేసేసాడు అంటున్నాడు మరి చెప్పాడు కదా క్లియర్గా పరానా ఓడి డబ్బులు ఇచ్చాను కొంత నాది ఉంచుకొని కొంత అక్కడ దాసానంటే అలా మున్న గడవ ఎగురు కూడా దొరికేసినాయి కదా బ్యాంక్ అకౌంట్లో డబ్బులు చెప్పులు కొట్టేడు దగ్గర దొరికేసినాయి కదా మరి ఆ డబ్బులు కూడా దరితంగా ఉంటాడు కదా అక్కడికి వాళ్ళేదో నిలిపేదలాగా ఈ డబ్బులతోనే బాగుపడిపోయినట్టుగా అంటే అతను నిజం చెప్పాడు కాబట్టి ఈ విషయం అంతా బయటకు వచ్చింది కాబట్టి డబ్బులు ఎందుకు ఇస్తారు దానికి వీళ్ళు డబ్బులు నీళ్ళిచ్చారు అది కూడా కవర్ చేయడానికి దస్తగిరితో మాట్లాడుతున్నారు వీళ్ళంటే నువ్వు ప్రయోగించావు దస్తగిరిని దస్తగిరిని ప్రయోగించింది ఎవరో సిబిఐ చాలా స్పష్టంగా రాశారు ఇంకా ఫైనల్ ఇన్వెస్టిగేషన్కి చిన్న జాబ్ పెట్టుకున్నారు అది అప్పుడే ఇన్ఫురెన్స్ ప్రాపర్టీ ఫెస్టివల్ అమ్మా పూర్తలేదమ్మా అది కొందే అసంపూర్ణంగానే ఉంటానికి చిన్న పాయింట్ పెట్టుకున్నారు అట్లా ఇప్పుడు తఫగిరి సునీత మాట్లాడుకోడుకోండి అది అర్జెంట్గా తిరిగేస్తున్నాడు కార్ డ్రైవర్ ఇప్పుడు కార్కి ఒక డ్రైవర్ని పెట్టుకుని తిరుగుతున్నాడు అనేది ఒక అభియోగం అసలు దస్తగిరిని మీరేం చేశారు చెత్త చెత్త కేసులన్నీ ప్రతి బెయిల్ ఇచ్చినా సరే ఇప్పుడు దాకా వదలకుండా అతను జైల్లో ఉన్నప్పుడు ఈ శివశంకర్ రెడ్డి కొలుకో డాక్టర్ ఇంకో కూడా అక్కడ డైలీ ఆ జైల్లో అతను బెదిరించిన మాట వాస్తవం కావాలి మీరు బెదిరించారని చెప్పి దస్తగిరి భార్య కూడా చెప్పింది బెయిల్ ఇచ్చినా ఎంతో రిలీజ్ చేయలేదు అప్పటికప్పుడు ఈ వేలు వచ్చే సమయానికి కొత్తగా మళ్ళీ ఇంకా పీజీ వారెంట్లో ప్రజల ఛాన్సీట్లు వారెంట్లు మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ వదలకుండా చేస్తున్నారు కదా ఎందుకని ఎందుకని ఇదంతా చేస్తున్నాడు అంటే ఏదో రకంగా కృష్ణారెడ్డిని నాని పేట్ చేసినట్టే అతనితో కేసులు వేయించినట్టు ఇప్పుడు ఇది కూడా ఒక ఎప్రూవర్ నన్ను బలవంతంగా రామ్ సింగ్ కొట్టి చేయించాడు అందుకనే నేను ఎలా చెప్పాను అని చెప్పి ఎలాగైనా సరే ఈ ఎన్నికల లోపు ఒక కట్టు కథని జనాల్లోకి తీసుకెళ్లి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు చూశారు మిన్నాయిని చంపారు ఈ నిజం ఇప్పుడు తెలిసి ఉండకపోతే మరి మా కుటుంబీకునే హత్య చేశారని చెప్పి అనుమానం పడేవారు కదా అని చెప్పడం కోసం ఈ కట్టు కథలు అనేది సుస్పష్టం సో ఇట్స్ ఆల్ ఎ బిగ్ గేమ్ అతనితో ఎలాగైనా చెప్పించుకోవాలి అనే ప్రయత్నంలో అతను భయపెట్టే కార్యక్రమాలు ఈ పీటీ వాళ్ళు పెట్టి అతను అలాగే ఉంచారు సరే వాటికి కూడా రేపు మాకు వేరు వస్తుంది ఒకవేళ ఎవరు స్టేట్మెంట్ ఇచ్చిన వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ కోర్టులో ఇచ్చిన అని అండూ చేయడానికి కూడా లేదు బట్ ఆయన ఎందుకు చేస్తున్నారంటే కనీసం ప్రజల్ని నొప్పి పెట్టడం కోసం ఈ క్రతువుని నిర్వహించే ప్రయత్నం చేస్తున్నారు ఇంకొక అభియోగం వాళ్ళు చేసింది తన తండ్రిని రవితో కూడా వట్న చేసి ఓడించిన పీటెక్ రవితో కూడా మరి వీళ్ళు కలిసి ఉన్నారు ఆ ఓట్లు కూడా ఇల్లు వేసేసారా మీ వాళ్ళే కదా వేసింది నీకు మెజారిటీ ఉంటే అవినాష్ రెడ్డి మనుషులు ఎవరు సహకరించారు ఎందుకంటే తను ఓడించాలని అనుకున్నారు ఇతను భవిష్యత్తులో అడ్డం వస్తాడని చెప్పి వాళ్ళు కావాలని చెప్పి రాజకీయ భవిష్యత్తు లేకుండా ఓడించారు పైగా శివశంకర్ రెడ్డి ఆ సీట్ ఎక్స్పెక్ట్ చేశాడు అతనైతే దిగ్గుండేవాడేమో కూడా ఎందుకంటే ఈ నెల కుట్రలు వేసే టైప్ కాదు కాబట్టి వివేకానంద రెడ్డి గారు అని రవినాథ్ చెప్పాడు సో ఇది నిజం కేవలం వారికి రాజకీయంగా అడ్డు వస్తాడని ఆ పదవరకు పోటీ చేసినందుకు ఓడించారు ఓడించారన్న సంగతి మరి తర్వాత రాశకర్ రెడ్డి కూడా తెలిసింది తెలిసి వాళ్ళతో సన్నిహితంగా ఉంటారా రవి చేసిన తప్పులే ఉంది అసలు పోటీ చేశాడు బై హుక్ కార్ క్రూక్ నగ్గాలి నెగ్గాడు ఏముంది దానికి వీళ్ళు మాట్లాడితే అంటే మంట్రం మీరు చేసేసి దాన్ని మీద తోసేసి మరి లేదంటే మరి వాళ్ళు ఆదినారాయణ గారు రవి గారు కోర్టుకు వెళ్ళబట్టి హైకోర్టుకి వెళ్ళబట్టి కేసు సీబీఐకి వెళ్ళింది మీరు ఎనిమిది నెలలు మీ దగ్గర ఉంచుకున్నారు ఎంపీకే ఎంపీకేరు అని ప్రజలు అడుగుతున్నారు ఎంపీకే ఆ మహంతిని భయపెట్టి నా గుర బాబు బతుకుంటే బహుశా తెలంగాణ కేడర్కి వెళ్ళిపోయాడు మహంతి అభిషేక్ మహంతి అతను ఇన్వెస్టిగేషన్ చేయని వాళ్ళ డీజీపీయే చెప్పాడు సునీత వెళ్తే ెస్ట్ మీరు దీన్ని పర్సూ చేసుకుని అది వాళ్ళే మీడియా ముఖ్యంగా కూడా చెప్పారు ఎనిమిది నెలలు నీ దగ్గర పెట్టుకున్న కేసు రవిని ఇల్ని చంద్రబాబు నాయుడు గారు శిష్యులని చెప్పి నీ పేపర్లోనేమో ఆయనే చంపించడం రాసి అభం శోభం తెలియని వ్యక్తుల మీద నోటు వచ్చినట్టు మాట్లాడి మనవేసేసి అమిత్ షా సినిమాలో రాఘగోపాలరావు చెప్పినట్టు ఆడికి వాళ్ళ బాంబద్దికి తేడాలు ఉన్నాయి కదా ఈయన కరిచి రాసి ఆ టికీలో తుంగ పెట్టి ఆడు ఆడు చూసుకుంటాడు మనం వెళ్ళి పరామర్శించి వద్దారే అంటాడు గోపాల అదే మోడల్ నిదానంగా విమానం దగ్గర ఉన్న హెలికాప్టర్ పక్కన ఉన్న మరి కారు షికార్గి అక్కడికి వెళ్ళి అక్కడ కళ్ళ కట్టినట్టు సాధారణంగా వివరించి షెన్ ఇక్కడ కొట్టారు షెన్నాయ్ అక్కడ తీసుకెళ్లారు షెన్ అక్కడ చూశారు అని చెప్పి చెప్పి కళతో చూసినట్టు ఏమో తెలియదు అనుకుంటున్నప్పుడు చూసినట్టు చూసారు బట్ ఎంత చేసి ఇప్పుడు అది ఫెయిల్ అయ్యేటప్పటికి సీబీఐకి ఇచ్చేటప్పటికి మరి ఎంత మేనేజ్ చేయాలన్నా మరి రామ్ సింగ్ లాంటి ఆఫీసులు వచ్చి మరి కోలం కష్టంగా రాసేశారు ఇవాళ మళ్ళీ గూగుల్ టేక్అవుట్ అది ఏడు వందల యాభై మీటర్లు తేడా ఉంటుందని ఏదో రాశారు అసలు అంత ప్రధాన ఎరిపప్పులని అంటే పిచ్చి కన్నా అని ఇంతకు అనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు ఇవాళ ప్రతి వాడు కూడా ఏ ట్యాక్సీ డ్రైవర్ అయినా ఎవడో ఎవరింటికి వెళ్ళాలన్నా సరే గూగుల్ మ్యాప్సే చూసుకుంటున్నాను గూగుల్ మ్యాప్స్లో ఏడు వందల మీటర్లు ఐదు వందల మీటర్లు తేడా ఉంటే ఎవడైనా ఎవడింటికన్నా చేరగల అసలు అవకాశం ఉందా ఐదు మీటర్లు ఐదు మీటర్లు పది మీటర్లు తేడాలో గూగుల్ మ్యాప్స్ మీకు ఎగ్జాక్ట్ పాయింట్అవు చేసేస్తుంది ఆ పాయింట్ ఈ టేక్అవుట్ యాక్యురసీ బి ఈవెన్ మోర్ టు మై ఇన్ఫర్మేషన్ కొంతమంది పోలీస్ ఆఫీసర్లతో మాట్లాడతారు లెస్ దాన్ ఫైవ్ మీటర్స్ అండి ఆల్మోస్ట్ పిన్ పాయింట్ ఇల్లు కాపౌండ్ ఉంటుంది కదా పది పదిహేను మీటర్లు ఆ కాంపౌండ్ ఎక్కడైనా ఉండొచ్చు ఇంట్లో మాట్లాడుకున్నారా ఇంటి బయట మాట్లాడుకున్నారా అనేదే తప్ప ఇన్ పాయింట్ తెలిసిపోతున్నాడు ఐదు మీటర్లు అని వాళ్ళు క్లియర్గా చెప్పారు అయినా దాన్ని కూడా మరి జనాభికి అందరికీ తెలిసిన టెక్నాలజీ ఎందుకంటే ప్రతి కూడా తెలియకుండానే దాన్ని వాడేస్తున్నారు గూగుల్ మ్యాప్ని మీరేమో అది కూడా తెలియదు అనుకుని మరి అహనీ చెప్పే ప్రయత్నాలు చేస్తున్నారు మరి దొరికేశారు కదా అక్కడ సో గూగుల్ మ్యాప్లో క్లియర్గా దొరికింది ఎవరు ఆ టైంలో ఎక్కడ ఉన్నారు ఎవరితో మాట్లాడారు ఆ ఫోన్ ఎన్ని ఆన్ ఆన్లో ఉంది అర్ధరాత్రి మూడున్నర మూడు నలభైకి ఓటర్స్ పనులు ఎవరికి ఫోన్ లేనిది మరి అక్కడ అజయ్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా అక్కడ రాసేశారు రికార్డెడ్ ఆయన నోటితో మాట్లాడిన దాన్ని రికార్డ్ చేసి రికార్డ్ చేసిన వెర్షన్ కూడా కోర్టులో సమర్పించారు అన్ఫార్చునేట్ గా వీరు అలా సమర్పిస్తుంటారని తెలియక మరి జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ ప్రెషర్ పెడితే అజయ్ కళ్యాణ్ గారు నా వాంగ్మం ఏదన్నా ఉంటే కనుక అది వెనక్కి వచ్చి అది తప్పు అని చెప్పారు ఆయన నోటితోటి మాట్లాడింది అక్కడికి పెట్టేశారు రాదే విచారం ఎల్లరో ఎల్లు వేశారు వాయిదా వాడిన వాయిదా వాడిందా ఎనిమిది నెలలుగా వాయిదా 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 ఎలక్షన్ అయ్యేదాకా వాయిదా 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 లేకపోతే మొత్తం తెలుసుకోండి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఆ కేసు ఆ జడ్జి గారు నేను తీర్పిచ్చి ఇవ్వడానికి సహకరించండి మీ లాయర్ మీకు టేకప్ చేయమనండి కేసు మీరు వేసి ఎందుకని టేకప్ చేయండి అంతమే పాల వేసేసింది మీ వాళ్ళే అని మీరు కావచ్చు కాబోవచ్చు మరి మీ వాళ్ళే అన్నది ఇక్కడ చార్జ్షీట్లు వేశారు కదా చార్జ్ వేశారు మరి మీ వాళ్ళు కాదని మీరు ఎలా అనగలరు సర్వే పిన్ పాయింట్ పిన్ పాయింట్ రాశారు మీరు కేవలం మీ సాక్షిలో మీకు ఇచ్చినట్టు రాసుకుంటే ఆ సిబిఐ చార్జ్ షీట్లో వేసింది పూర్తిగా అయితే తప్పవ కదా ఎవరితో మాట్లాడారన్నా అది మీరు ఇన్వెస్టిగేట్ చేయారన్నారు దాన్ని మీరు ఆపుకున్నారు నాకు చాలా రైట్